నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా చీరాలలో విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో డిఈ ఏడీఈలు నేతృత్వంలో విద్యుత్ ఇంధన పొదుపు వారోత్సవాల సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. సోలార్ ఎనర్జీని వాడండి, తద్వారా కరెంటు బిల్లును కట్టడి చేయండి. అతి తక్కువ ధరలకే సోలార్ కరెంట్ ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నాయి. ఈ పథకాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నామన్నారు.
ఎనర్జీ వాడదాం, సోలార్ ఎనర్జీ వాడదాం, సోలార్ ఎనర్జీ వాడదాం. ఫైవ్ స్టార్ రేటింగ్ పరికరాలని వాడండి, ఫైవ్ స్టార్ రేటింగ్ పరికరాలని వాడండి, ఫైవ్ స్టార్ రేటింగ్ పరికరాలని వాడండి.
ఫైవ్ స్టార్ రేటింగ్ పరికరాలను వాడుకొని విద్యుత్ ఆదా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా గీజర్ల బదులుగా సోలారు హీటర్లు వాడినట్లయితే మీకు ఆ విద్యుత్ అదుపు పొదుపు అవుతుంది. అదే రీతిగా మూడు వందల యూనిట్లు దాటిన వినియోగదారులు సోలారు ప్యానల్స్ బిగించుకొని మీ కరెంటు బిల్లు భారం తగ్గించుకోవాల్సింది కోరుతున్నాము. ఇప్పటికే పదహారు వందలు పదిహేడు వందల సోలార్ ప్యానల్ బిగించాము. ఆ వినియోగదారులు ఆ బెనిఫిట్ పొందుతున్నారు. మిగిలిన వారు కూడా ఇది గమనించి మీరు సూర్యగారి యాప్లో సోలార్ ప్యానల్ బిగించుకొని విద్యుత్ భారము, బిల్లు భారము తగ్గించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదే రీతిగా ఈ వారోత్సవ సందర్భంగా ఎల్ఈడి బల్బులు వాడండి. అవసరం లేనప్పుడు ఆ రూముల్లో, గదుల్లో ఫ్యాన్ లైట్ ని ఆపాల్సిందిగా కోరుతున్నాము. అదే రీతిగా ఈ ఏసీలు కూడా ఫైవ్ స్టార్ రేటింగ్ వాడండి, ఫ్రిడ్జ్లు కూడా ఫైవ్ స్టార్ రేటింగ్ వాడండి. ఈ రీతిగా మనము మన యొక్క విద్యుత్తుని పొదుపు చేసినట్లయితే మన పర్యావరణాన్ని కూడా మనము కాపాడిన వారు అవుతాము, మన బాధ్యతగా మనము నిర్వర్తించిన వారు అవుతాము. మన వాడకం పెరుగుతుంది కాబట్టి దేశ వాడకాన్ని మనము అదుపు చేయాలంటే మరి ఈ యొక్క పొల్యూషన్ లేని గ్రీన్ ఎనర్జీని మనము వాడుకోవాలని సందర్భంగా ఈ ర్యాలీ సందర్భంగా అందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా అందరూ సోలార్ను బిగించుకొని మీ మీ యొక్క బాధ్యతను నిర్వర్తించాలని కోరుకుంటూ మరి యొక్క ర్యాలీ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తాము. ఇప్పుడు వచ్చిన విద్యుత్ శాఖ వారు అందరూ ప్రతిజ్ఞ చేయాలని కోరుతున్నాం.
తారీఖు నుంచి ఇరవై తారీఖు దాకా జాతీయ ఇంధన విద్యుత్ పొదుపు వారోత్సవాల్లో భాగంగా ఏపీసీపీడీసీఎల్ శాఖ తరఫున చీరాల డివిజన్ లో మన గౌరవనీయమైనటువంటి జాన్ థామస్ గారి విద్యుత్ శాఖ సిబ్బంది మొత్తం అందరూ కలిసి కూడా భారీ ర్యాలీ నిర్వహించినారు. విద్యుత్ వినియోగదారులందరికీ కూడా అవగాహన నిమిత్తము పలు రకాల సూచనలు చేస్తూ చీరాల పట్టణంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ అదే సంభవ సెంటర్లో మానవహారం నిర్మించడం జరిగింది.
అధికారులు ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేయడం ద్వారా మండల అభివృద్ధి వేగవంతమవుతుందని ఎంపీడీఓ అద్దూరి శ్రీనివాసరావు అన్నారు. మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ యారం వనజ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఎంపీడీఓ మాట్లాడుతూ గ్రామాల్లో పారిశుద్ధ్యం, తాగునీటి సరఫరాపై దృష్టి సారించాలన్నారు. తహసీల్దార్ షాకీర్ పాషా మాట్లాడుతూ గ్రామాల్లో నివాస స్థలాలు లేని నిరుపేదలకు ప్రభుత్వ ఆదేశాల మేరకు మూడు సెంట్ల స్థలాలు మంజూరు చేస్తామని అర్హులైన వారు గ్రామ సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఎంపీపీ యారం వనజ ప్రవేశపెట్టిన తీర్మానాలను సర్వసభ్య సమావేశం ఆమోదించింది.
రావడం జరిగింది. అదేవిధంగా మండల స్థాయి అధికారులు, సర్పంచులు, అధికారులందరూ కూడా వచ్చారు. ఇది ఇదే విధంగా ప్రతి జనరల్ బాడీకి అందరూ కూడా రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ సచివాలయం సిబ్బంది కానీ, సెక్రటరీలు కానీ అందరూ కూడా ఎవరి డ్యూటీస్ వాళ్ళు చేయాలి, అదేవిధంగా చేస్తున్నారు. Street lights, sanitation, drinking water ఖచ్చితంగా చూడండి. అదేవిధంగా హౌస్ ట్యాక్స్ కలెక్షన్ అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ మనం చేయగలిగితే అప్పుడు ఆ యొక్క పన్నుల రూపంలో వచ్చేటువంటి డబ్బు ద్వారా మనం ఆ గ్రామాల్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా మన డిప్యూటీ ఎంపీడీఓ గారు ఉన్నారు. అదేవిధంగా మన మన జిఎస్డబ్ల్యూ స్టాఫ్ సంబంధించి మన పద్మావతి మేడం గారు ఉన్నారు, మేమున్నాము. మనందరూ కూడా సమన్వయం చేసుకొని hundred percent house tax collect చేసి గ్రామాల్ని ముందుకు తీసుకెళ్ళాలని కోరుచు.
షెల్టర్స్లో ఇష్యూస్ ఉన్నాయని మన ఎమ్మెల్యే గారి, ఎంఆర్ఓ గారి దృష్టికి రావటం జరిగింది. అది గణపవరం అయితే నా దగ్గరకు లెటర్ కూడా వచ్చింది. నేను ఈ మీటింగ్లో అది అజెండా పెట్టడం జరిగింది. అది మా తుమ్మలపల్లి గణపవరం తుఫాన్ షెల్టర్ది రిపేర్ ఈ మీటింగ్లో పెట్టడం జరుగుతుంది. ఇంకొకటి సమిటివారిపాలెం ఫిల్టర్ బెడ్ పెట్టడం జరిగింది. ఈ అంగన్వాడీ స్కూల్స్ అవి కూడా రిపేర్ల కింద, అవి చిన్నపిల్లల స్కూల్స్ కాబట్టి అవి కూడా ఈ మీటింగ్లో అజెండా పెట్టడం జరిగింది. కాబట్టి ఇంకా ఏదన్నా ఎంపీటీసీలు మన దృష్టికి తీసుకొస్తే అవి యాడ్ చేసి ఈ మీటింగ్లో మనం ముందడుగు వేయటం జరుగుతుంది. ఈ చలికాలం బాగా ఫీవర్స్ వస్తుంటే డాక్టర్ గారు చెప్పినట్టు శానిటేషన్ ప్రాబ్లం.
బాపట్ల జిల్లాను అభివృద్ధి పథంలో నడిపిస్తున్న కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ జన్మదిన వేడుకలు కర్లపాలెంలో కర్లపాలెం మానవతా శాఖ యాజలిలో ఉన్న అక్కిరాజు దిబ్బ కాలనీ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం మరసాని బాలాజీ ఆధ్వర్యంలో నిరుపేదలకు ఆహార పదార్థాలు, వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేస్తూ కేక్ ను కట్ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మానవతా శాఖ సభ్యులైన బాలాజీ మాట్లాడుతూ నిరుపేదలకు చేయూత ఇవ్వడానికి తన వంతు తాను కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఉమారెడ్డి రామారావు, ఎండి మొహిద్దీన్ బేగ్మానవత, శాఖ మండల అధ్యక్షులు తూనుకుంట్ల వెంకట సుబ్బారావు, కార్యదర్శి పరమానంద కుమార్, కోశాధికారి లలితాబాబు, డైరెక్టర్ ఎనుకొల్ల పోలీసురావు, అట్ల బాలాజీ రెడ్డి, నందిపాటి సునీల్ శ్రీరామ్, కామేశ్వరరావు, ఎం జీవన్ జ్యోతి, పలప్రోలు ఆంజనేయులు, ఎం ఏడుకొండలు, ఎం నాగేశ్వరరావు ముఖ్య అతిథులు పాల్గొన్నారు.
పంపించారు.
చివరికి వెళ్ళు.
వాడి దుప్పటి ఎక్కడ ఉంటది?
లేదు
పక్కెళ్ళి వాళ్ళ దుప్పట్లేదు.
లేదు, ఎవరిని పడితే అబ్బాయి పేరు పిలిచిన వాళ్ళకి ఇవ్వండి.
పరమా టిక్ పెట్టేసుకో పిలిచిన.
బాబు పోలీసురావు, నేను పేరు పిలిచిన వాళ్ళే టిఫిన్కి వెళ్ళండి.
మీకు అర్థం కావట్లా. ఒక ఐదు నలుగురు ఉండి ఇక్కడ తెచ్చి పేరు అడిపించి ఇచ్చేయచ్చు.
అందరికి ఉన్నాయి, అందరికి ఇస్తాం. నువ్వు కూర్చోమా, నువ్వు వెళ్ళి కూర్చో.
చెప్తే ఉన్నప్పుడు ఏం చేస్తాం?
నువ్వు అటు వెళ్ళు సత్యట్లో.
పళ్ళు పళ్ళు పెట్టలాంకి పళ్ళు పెట్టారా? బత్తాకాయ అది దొంగ పళ్ళు పెట్టుకోమా.
ఉంది ఉంది ఉంది.
పట్టుకో పట్టుకో. అవతలే వాళ్ళు అక్కడ గందరగోళం చేస్తారు. రా వచ్చేసామ్మా. ఆరు అక్కడ ఉండు.
పేదలు చేస్తున్న సేవ ద్వారా మనం కూడా ఏం చేయాలని ప్రతి ఒక్కరు ఆదర్శం తీసుకొస్తున్నాడు. కాబట్టి దానికి మానవతా స్వచ్ఛంద సంస్థ కూడా కృషి చేసి మీ అందరి కోసం చిన్న చిన్న చిరుకానుకలు ఏర్పాటు చేశారు. దీన్ని ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకుని అందరికీ సాయం చేసే పద్ధతి, సాయం చేసే మనసు రావాలని మీరు కోరుకున్నారు కోరుకోవాలి. మీరు కూడా చేయండి. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరూ ధన్యవాదాలు.
అలాగే మరి ఈ కార్యక్రమాన్ని గురించి మా జీవన్ గారు శుభాకాంక్షలు తెలియపరచవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారాలు. మరి గుంటూరు బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి ఈ రోజున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అందరూ కూడా మరి తుఫాన్ అప్పుడు కానీ ఇది ఇబ్బంది పడుతున్నటువంటి పేదవారి కోసం మరి ఆయన కష్టపడి మరి మానవత్వంతో అందరితో మరి ఏ భేదం లేకుండా మరి వరద సమయంలో కూడా కష్టపడినటువంటి కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చేసి మీ అందరికీ నమస్కారాలు.
అలాగే మరి ఒక మా సభ్యుడు, మానవతా సభ్యుడు వాకా శివశంకరరావు గారిని శుభాకాంక్షలు కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. వేదిక ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు మన వినోద్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం ఎంతో సంతోషంగా ఉంది. అందరూ పేదల మధ్య చెప్పుకోవడం ఇంకా సంతోషంగా ఉంది. ఆయన ఎన్నో సంవత్సరాలు ఇదే విధంగా నిండు నూరేళ్లు పుట్టినరోజు జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాము. ఇవన్నీ సమస్య గురించి అన్ని మా సెక్రటరీ గారు, ఆ పరమానంద గారు, పోలీసులు గారిని ఇంకా వివరంగా చెబుతారు. అది బాగా ఇంకా అనుభవం ఉంది. మన సేవా కార్యక్రమంలో కలెక్టర్ గారికి ఇంత పేరు అతి తక్కువ టైంలో రావడం అనేది చాలా గర్వ గర్వించదగిన విషయం.
Okay, thank you sir. అధ్యక్షుల వారికి మంచి మెసేజ్ ఇచ్చారు కలెక్టర్ గారిని గురించి. మరి ఒక నిమిషం, మరి బాలాజీ గారు మాట్లాడు.
బాలాజీ గారు చాలా పెద్ద మనసు చేసుకుని ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.
బాపట్ల పట్టణంలోని పేరం గరుడాచలం నాయుడు తూర్పు సత్రాన్ని బాపట్ల ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మ పరిశీలించి చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. బుధవారం తూర్పు సత్రం స్థలాన్ని పరిశీలించిన సందర్భంగా ఆయన మీడియాతో ప్రతినిధులతో మాట్లాడారు. ప్రస్తుతం ఉన్న కమిటీతో పాటు తూర్పు సత్రం నిర్వహణ కోసం మరొక తొమ్మిది మందితో కూడిన ప్రత్యేక పరిరక్షణ కమిటీని ఏర్పాటు చేసినట్లు ఆయన వివరించారు. ఈ ప్రాంతం మొత్తాన్ని పేరం గరుడాచలం నాయుడు తూర్పు సత్రం పేరుతో పట్టణంలోనే ఒక ఆకర్షణీయమైన కేంద్రంగా తీర్చిదిద్దుతాం. బాపట్ల పట్టణ అభివృద్ధికి భూములు దానం చేసిన గొప్ప వ్యక్తుల ఆశయాలను గౌరవిస్తూ ఆయా ఆస్తులను పరిరక్షించి ప్రజలకు ఉపయోగపడేలా చేయడం మా బాధ్యత అని ఎమ్మెల్యే ఈ సందర్భంగా పేర్కొన్నారు. బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం డిసెంబర్ పదిహేడున AP రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ డే కార్యక్రమాన్ని చెరుకుపల్లి మండలంలో పెన్షనర్స్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వివిధ ప్రభుత్వ శాఖల యందు పనిచేసే రిటైర్ అయిన వారు ఈ కార్యక్రమంలో అందరూ హాజరు కావడం జరిగింది. ముందుగా father of pensioners D S Nagar చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రిటైర్ ఉద్యోగి సుబ్బారావు పెన్షన్ విధి విధానాల గురించి పలు అంశాల గురించి మాట్లాడడం జరిగింది. తదుపరి పలు ముఖ్యమైన వ్యక్తులకు శాలువాలను కప్పి సత్కరించి అభినందించారు.
పులి సుబ్బారావు గారు, తర్వాత కోటేశ్వరరావు గారు, బుడారి కోటేశ్వరరావు గారు,
నేను
ఆటూరు వెంకటేశ్వరరావు గారికి ఆ ప్రసాద్ గారు ప్రసాద్ గారు సన్మానం చేస్తున్నారండి.
దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి సార్ సార్ ప్రసాద్ గారు ప్రసాద్ గారు పట్టుకొని చూడండి.
పరిసా ప్రసాద్ గారు, వరప్రసాద్ గారు, పరిసా వరప్రసాద్ గారు,
మన అసోసియేషన్ తరఫున చెరుకుపల్లి అసోసియేషన్ నిర్వ నిర్వహిస్తామండి.
ఆర్ఎస్ఎస్ సత్యనారాయణ, బొలగాని వెంకటేశ్వరరావు.
దీనికి మన ఎంఆర్ఓ గారిని, ఎస్ఐ గారిని, తర్వాత ఎస్టీఓ గారిని, ఎండిఓ గారిని అందరిని ఆహ్వానించాం. దీనికి దాదాపు ఒక రెండు వందల మంది దాకా పెన్షనర్స్ వాళ్ళు అటెండ్ అవుతారు. దీనికి సంబంధించినటువంటి విషయాల్లో జిల్లా అధ్యక్షులు వారు కూడా వచ్చారు. జిల్లా అధ్యక్షులు వారు సుబ్బారావు గారు కూడా వస్తున్నారు. అట్లాగే మన అసోసియేషన్ యొక్క అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఉన్నారు. దీన్ని పూర్తి చేయటానికి అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీనికి దీనివల్ల ప్రతి పెన్షనర్ కి ఉపయోగాలు ఉన్నాయండి. వాళ్ళ యొక్క చేసుకోలేని పరిస్థితుల్లో ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షనర్స్ కి ఇది చాలా ఉపయుక్తంగా ఉంటది. ఆ పెన్షనర్స్ కావాల్సినటువంటి ప్రతి బెనిఫిట్ ని మనం తీసుకురావటానికి, దాన్ని సద్వినియోగం చేయటానికి పెన్షన్ ఆఫీస్ ఎంతో ఉపయోగపడింది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేయకుండా చేసుకోవాల్సిందిగా అన్ని పెన్షనర్స్ కోరుతున్నాం. కాబట్టి.
బాపట్ల పట్టణం ఈతూరు గ్రామంలో బాపట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ పర్యటించారు. ఈతూరు గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని, గ్రామ సచివాలయాన్ని ఆకస్మికంగా తనిఖీలు చేశారు. అదేవిధంగా నిరుపయోగంగా ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించి త్వరితగతిన కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించి ఉపయోగంలో తీసుకురావాలని అధికారులకు ఎమ్మెల్యే సూచించారు.
ఇదిగో అంగన్వాడీ బిల్డింగ్ కూడా ఆగిపోయింది సార్.
నలసేలు పండించారు ఏమన్నా ఎవరన్నా?
చూస్తున్నారా? వచ్చి నాకు కనపడ కనపడుతున్నా రెండు వేల మూడు వందల కంటే అంటే డెబ్బై ఐదు బస్తాలు ఎంత పడుతున్నప్పుడు అంతేగా.
డెబ్బై ఐదు కేజీలు సార్. టైంలో టైమింగ్స్ని పడిపోతుంది సార్. ఇబ్బంది అయితే అసలు ఎవరు కూడా కంప్లైంట్ ఏమి ఉండదు సార్.
బయట రేటు కూడా ఇంత లేదా?
పదిహేను వందల యాభై.
బస్తాలు లేదు.
రైస్కి వచ్చేసరికి మిల్లులో నుంచి తెప్పిస్తున్నాం సార్. మనకు ఆల్రెడీ ముందు ఇచ్చారు సార్. ఇచ్చిన అన్ని కూడా ఫార్మర్స్కి ఎంత అవుతాయి, వాళ్ళు ఈ క్రాప్ బట్టి
ఇక్కడ మన మన గాంధీ, మన రమేష్ అనే యాంగిల్ చూడద్దు.
వీళ్ళు
మన రైతు, రైతే మనోడు, వ్యాపారస్తులు కాదు. వీళ్ళకి తగ్గట్టుగా మీరు ఇక్కడ కుదిరితే ఇక్కడే, లేదంటే నెక్స్ట్
ఫార్మర్ని అడుగుతున్నాం సార్, మీరు ఈ రెండు మిల్లులో బీజీ అయిపోయింది, దీనికి.
ఎవరు ఇది ఎక్కడికి వెళ్ళి రాస్తారు?
రాలేదా? విఆర్ఓ ఫోన్ చేసి ఏమ్మా హై స్కూల్కి వెళ్ళారు, డబ్బు అలవాటు లేదు, ఇబ్బంది ఉంటుంది. జనాలు అందులో ఇక్కడ ఉండేది అందరూ పేదలు.
నేను తీసుకోవట్లేదు సార్.
మంచోళ్ళ చాలా మంచోళ్ళు కదా.
కొంచెం
నువ్వు స్టాఫేనా?
లోపల సార్, మళ్ళీ సార్.
తొమ్మిది మంది ఇక్కడ ఐదుగురు ఉన్నారు. ఐదులో ఒకడేమో డిప్రెషన్, ఎనిమిది మంది. ఆమె ఆమె ఏమో వెళ్ళిపోయింది, ఈయన వెళ్ళిపోయాడు. ఇంకొకడు ఎవరు మరి?
ఇంజనీరింగ్.
వెల్ఫేర్ అంటే మేము మీరు ఏమేమి చూస్తారు?
పెన్షన్స్ చూస్తాం సార్. Schemes five hundred eighty ఉన్నాయి సార్.
ఇప్పుడు అందరూ పెన్షన్ ఉన్నాయా?
త్రీ విలేజెస్ మీద ఐదు వందల ఎనభై ఉన్నాయి.
అదే
సుండ్రపల్లిలో నైంటీ ఉన్నాయి సార్. ఈ ఊర్లో వన్ ఫార్టీ సెవెన్ ఉన్నాయి వీటీలో.
ఫైవ్ స్టెప్ సిక్స్ స్టెప్ ఉంది కదా, అది చూస్తా. అది అందులో ఏమైనా ఉంటే రిజెక్ట్ అయిపోతున్నాయా?
ఇంటూ కొట్టండి, ఎండ్ వస్తుంది.
అంటే న్యూ పెన్షన్స్ అట్లా ఏం వదలలేదు కాబట్టి మనం దాని వాలిడేషన్
న్యూ పెన్షన్ మీ దగ్గరికి ఆల్రెడీ వచ్చినాయి ఎన్ని ఉన్నాయి?
ఇంటూ కొడితే ఎండ్ వస్తుంది.
వస్తే రేపు పెట్టాలి, సిద్ధంగా ఉన్న రికార్డు.
పెట్టడానికి సార్.
అటల్ బిహారీ వాజ్పేయి బాపట్లలో కాంస్య విగ్రహం ఆవిష్కరణకు విచ్చేసిన అతిరథ మహారథులకు యువమోర్చా బీజేపీ పార్టీ అధ్యక్షుడు నాలం నరేష్ ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా యువమోర్చా బీజేపీ పార్టీ అధ్యక్షుడు నాలం నరేష్ మాట్లాడుతూ బాపట్లలో ఈ రోజు పండగ వాతావరణం నెలకొంది. భారతదేశం కోసం అహర్నిశలు పోరాడి ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో వాజ్పేయి నిత్యం ప్రజల్లో ఉంటూ వారికి కావాల్సినటువంటి సౌకర్యాలను దేశవ్యాప్తంగా అందించాలని ఆయన ఆకాంక్ష. వాజ్పేయి శత జయంతి ఉత్సవాల సందర్భంగా అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు యువమోర్చా అధ్యక్షుడు నాలం నరేష్ ధన్యవాదాలు తెలియజేశారు.
మాల తీసుకున్న తర్వాత నలభై ఒక్క రోజులు నిష్ఠగా ఉండి స్వామివారి కొండకు వెళ్ళడానికి బంధువుల దగ్గర, అలాగే తెలిసిన వాళ్ళ దగ్గర, అలాగే స్నేహితుల దగ్గర ఆ జోలీలో కొంత డబ్బులు వేసుకొని ఆ ప్రయాణ ఖర్చుల కోసం వాడుకొని, తిండి ఖర్చుల కోసం వాడుకుంటా వెళ్తారు. మార్గ మధ్యంలో కొన్ని గుళ్ళు దర్శించుకుంటా వెళ్తారు. అలాంటిదే ఒక అయ్యప్ప స్వాములు తమిళనాడులో ఉన్నటువంటి పళని ఆ దేవాలయంలో దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత బయట అన్ని షాపులు, అన్య మతస్థులు షాపులు ఉన్నారు. ఆ షాపుల దగ్గరికి వెళ్ళి తెలియక ఆ ముప్పై రూపాయలు ఒక కూల్ డ్రింక్ బాటిల్ తీసుకుంటే వాళ్ళు నలభై రూపాయలు చెప్పారు. అయ్యా మీరు పది రూపాయలు ఎక్కువ తీసుకుంటే నా దగ్గర అంత డబ్బులు లేవు, ప్రయాణ ఖర్చులే, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అడిగి తెచ్చుకున్నాను కాబట్టి ముప్పై రూపాయలు తీసుకోండి అని చెప్పినా వినకుండా ఆ ఆ మాలధారణ ధరించిన వ్యక్తిని బట్టలు చింపేసి, రుద్రాక్షలు తెంపేసి, ఆ తర్వాత వచ్చి బూతులు తిడతా సీసా పగలు కొట్టి పొడిచారు. ఇది ఇదేం న్యాయం అని అడుగుతున్నా. మీరు గుడి ముందు ఉంది హిందువులతో బేరం చేసుకుంటా వాళ్ళని ఇట్లా పది రూపాయల కోసం కోసం వాళ్ళని పొడవటం ఎంతవరకు సమంజసం? మీరు ఇలాంటివన్నీ చేస్తే ఆ గుడికి రావాలని ఎలా అనిపించుద్ది? కాబట్టి ఈ సన్నివేశం గురించి ఈ ఇది డిసెంబరు ఈ సంవత్సరం ఫస్ట్లో జనవరిలో హైందవ శంఖారావం పెట్టాం. హైందవ శంఖారావం ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవాదాయ ధర్మాదాయ శాఖ రద్దు చేసి ఈవో వ్యవస్థను రద్దు చేయాలని చెప్పి అప్పుడు మీటింగ్ పెట్టాం పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ మొత్తం. ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖను ప్రవేశపెట్టింది బ్రిటిష్ వాళ్ళు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ శాఖ కొనసాగుతుంది. ఇది తీసేయమని హైందవ శంఖారావంలో చెప్పిన ఇప్పటి వరకు ఎలాంటి అతిగతి లేదు. ముఖ్యంగా వచ్చి ఈ ఈవో వ్యవస్థ అన్యమతస్తుని తీసుకొచ్చి పెట్టడం వల్ల అతను ప్రతి గుడిలో ఇలాంటి పనులే చేస్తున్నారు. గుళ్ళు గుడి ముందున్న షాపులు బయట వాళ్ళకి ఇవ్వటం, ప్రసాదాలు బయట వాళ్ళు తయారు తయారు చేయించడం, గుడికి సంబంధించిన రూములు ఉంటే అవి బయట వాళ్ళకి ఇవ్వటం, అన్య మతస్థులకి ఇవ్వటం ఇలా చేస్తున్నారు. వాళ్ళు సాధారణ భక్తులు షెడ్లో కొనుక్కొని వెళ్ళాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. అది ముఖ్యంగా గమనించుకోవాలి. ఈ శాఖనంతా రద్దు చేసి ఈ పనులు చేయాలి. తర్వాత ఇంకో ముఖ్యంగా రెండో విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో అన్య మతస్థులు డాక్టర్లు విషం తయారు చేశారు. ఆ విషయం ఎలాంటిదంటే రంగు, రుచి, వాసన ఉండదు. ఎందుకు తయారు చేశారయ్యా అంటే ఈ విషయం గుళ్ళో ఉన్నటువంటి ప్రసాదాలు తయారు చేస్తే ఆ ప్రసాదాలు కలిపి
రెండుచింతల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఈ రోజు ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు doctor N Krishna Reddy, Pradeep Kumar Reddy, doctor Ramadevi ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ క్రిస్మస్ గొప్పతనాన్ని వివరిస్తూ ప్రతి ఒక్కరూ క్రీస్తును పోలి నడుచుకోవాలని, అలా జీవిస్తే ప్రతి ఒక్కరూ ఒక మహాయోధులుగా గుర్తింపబడతారు, స్వర్గలోకం ప్రాప్తిస్తుంది అని తెలియజేశారు. డాక్టర్ ప్రదీప్ మాట్లాడుతూ దేశంలో గుర్తింపు పొందిన దేశ నాయకులంతా కూడా క్రీస్తును మార్గంలో ఆయన అడుగుజాడల్లో నడుచుకుని ఆయన మార్గాన్ని అనుసరించిన వారే అని తెలియజేశారు.
పెద్దలందరికీ మరియు ఇక్కడికి వచ్చిన స్టాఫ్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ మరియు ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు. అలాగే.
శ్రీనివాస్ గారు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మన
ప్రేమ ఆరాధనకు ఆరంభమా, హృదయార్పణకు నివాసము. ఎందుకో ఇంత భాగ్యము దాచియుంచి ప్రభుని కోసము, స్తుతియు మహిమ ప్రభావం.
అమ్మా అందరూ గట్టిగా చప్పట్లు. అది మేడం గారు.
Okay sir.
ఆగిపోయింది చప్పట్లు. ఓకేనా?
భూలోకములో ఒక కుమారుని కంటది, ఆయన పేరు యేసు అని పేరు పెడతారని, యేసు అనే పేరునకు ఆయన వారి ప్రజలను పాపాల నుండి ఆయన రక్షిస్తాడు అని బైబిల్ గ్రంథం. ఇవి మనం చదువుకున్న మూడు వాక్య భాగాలు. మంచిది. ఈ పాఠాలలో ఆయన గురించిన మాటలు మనం చదువుకున్నాం ప్రియులారా, మంచిది. అయితే ఇంతకీ క్రిస్మస్ అంటే ఏమిటి?
క్రీస్తును ఆరాధించుట.
క్రిస్మస్ రెండు పదాల కలయిక. గ్రీకు పదంలో క్రిస్టోస్ అని, లాటిన్ భాషలో మాస్ అని. క్రిస్మస్ గా క్రిస్టోస్ అనగా అభిషిక్తుడు. దేవాది దేవుని చేత పరలోకములో నుండి భూలోకానికి పంపించబడిన అభిషిక్తుడైన దేవుడు. ఆ దేవాది దేవుని ఆరాధించటమే క్రిస్మస్. పరలోకములో ఆయన భూలోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు ఆయన? మూడు విషయాలు చెప్పి నేను ముగించేస్తాను. మీరందరూ చాలా ఆసక్తిగా ఉంటున్నారు, మంచిది. మూడు విషయాలు మీకు తెలియజేస్తాను. మొట్టమొదటిది యోహాను గారు రాసిన మొదటి పత్రిక. యోహాను గారు రాసిన మొదటి పత్రికలో యోహాను గారు రాస్తూ ఉన్నారు. మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో రాస్తూ ఉన్నాడు. యోహాను గారు ఎందుకు యేసుక్రీస్తు వారు భూలోకానికి రావాల్సినది అన్నది తెలియజేస్తా ఉన్నాడు. అమ్మ తీసారా?
అపవాది సాతాను మొదటి నుండి
అపవాది సాతాను మొదటి నుండి పాపము చేయుచున్నాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధి.
పాపము చేయుచున్నాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది సాతాను యొక్క
అపవాది.
ప్రజలకు సుపరిపాలన అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, ప్రజా సమస్యల పరిష్కార దిశగా ప్రభుత్వం పనిచేస్తుందని ప్రభుత్వ chief whip Vinukonda senior M L A G V Anjaneyulu అన్నారు. వినుకొండ నియోజకవర్గ ప్రజల కోసం చీఫ్ విప్ కార్యాలయంలో బుధవారం నిర్వహించిన ప్రజా దర్బారుకు ప్రజల నుండి అనూహ్య స్పందన లభించింది. నియోజకవర్గ నలుమూలల నుండి ప్రజా దర్బారుకు హాజరై వారి సమస్యలను చీఫ్ విప్ జీవీ ఆంజనేయులకు విన్నవించుకున్నారు. ప్రతి ఒక్కరి సమస్యను అధికారులతో చర్చించి పరిష్కార మార్గం చూపుతామని చీఫ్ విప్ జీవీ పేర్కొన్నారు. ఫిర్యాదులను పరిశీలించిన చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు.
నువ్వు వెళ్తున్నావా?
పాప అమ్మాయి
ఇది ఫైనల్ బిల్లు సార్. అయితే మా దగ్గరే ఉంచుతాం. మీరు రసీదు ఇచ్చి ఇవ్వగానే ప్రింటింగ్ ఎన్ని వేసారండి? యాభై ఒక్క సెంట్ తగ్గింది.
రెండు వేల పదిహేను పదహారు కట్టారు.
అట్లయితే కట్టండి.
వస్తున్నాం.
నాకు వచ్చేది అంతకు మీరు వస్తే బాగుంటుంది.
టౌన్లో ముఖ్యులు కూడా పిలవండి. బాగున్నారా? కబోర్డు దెబ్బతింటాం, ఏదైనా రోడ్డు దెబ్బతింటాం, తీసుకెళ్ళి రిపోర్ట్
పైకి ఎక్కడ?
నువ్వు ఫోన్ చేయను, దీంతో ఫ్రీగా మాట్లాడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.